ప్రకాశం జిల్లా వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేశామంటూ ఆర్భాటం చేసి రైతాంగాన్ని మోసం చేసిన ఈ ముఖ్యమంత్రికి రాబోయే రోజుల్లో ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని ఎర్రగొండపాలెం తెదేపా ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు అన్నారు.
మార్కాపురం తెదేపా నేత కందుల నారాయణరెడ్డితో కలిసి దోర్నాల మండలంలోని కొత్తూరు వద్ద నిన్న జగన్ ప్రారంభించిన పైలాన్ టన్నెల్ 2ను వారు పరిశీలించారు. రాష్ట్ర ప్రజలను ఎంత మోసం చేస్తున్నారో ఈ వెలుగొండ ప్రాజెక్టును చూస్తే అర్థమవుతుందని నేతలు అన్నారు. నీరు లేకుండా ముఖ్యమంత్రి ప్రారంభించిన స్వరంగంలో బిందెలతో నీరు పోస్తూ నాయకులు, కార్యకర్తలు తమ నిరసనను వ్యక్తం చేశారు. 4.5 ఏళ్లుగా ఎక్కడికక్కడే ప్రాజెక్టు పనులు పెట్టి ప్రారంభించారని ఆర్భాటం చేయటం ఈ ప్రాంత ప్రజలను మభ్యపెట్టడమేనన్నారు. నీరు పారే కాలువలు సైతం చిల్ల చెట్లతో అసంపూర్తిగా ఉన్నాయన్నారు. రాబోయేది తెదేపా ప్రభుత్వమని, ఏడాదిలోగా మొత్తం పూర్తి చేసి నీళ్లు ఇచ్చే బాధ్యత తమదని నేతలు హామీ ఇచ్చారు.
వైసీపీ నాయకులందరూ ఓట్ల కోసం మళ్లీ రైతాంగాన్ని ప్రజలను మోసం చేయడానికి నిన్నటి రోజున వచ్చి ఇక్కడ హంగామా చేసినటువంటి పరిస్థితులు మనం అందరం కూడా తెలుసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి రాకముందు మేము కూడా ఏదో అనుకున్నాం. వచ్చినాక నిన్న మధ్యాహ్నం నుంచి మరి మా జిల్లాలో ఇదొక దొంగ వ్యవహారం, మోసం చేసేటువంటి వ్యవహారం, జగన్మోహన్ రెడ్డి అంతా మోసమని ఈరోజు రైతులు గ్రామాల్లో చర్చించుకుంటున్న పరిస్థితి. అందుకనే వచ్చే ఎన్నికల్లో రైతాంగం మొత్తం కూడా వెలుగొండ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో మరి వైసీపీ అభ్యర్థుల్ని చిత్తు చిత్తుగా ఓడించాలని అందరూ కూడా కంకణం కట్టుకున్నారని చెప్పి నేను తెలియజేసుకుంటాను. అమాయకమైనటువంటి ఈ ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత ప్రజల్ని మోసం చేయటానికి వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడే మేమందరం కూడా నీళ్లతో బిందెలు పోసాం, నీళ్లు పోసినాం. మేము వచ్చాం, జగన్మోహన్ రెడ్డి వస్తే కాలువలు ఎట్లా పారుతున్నాయేమో చూడటానికి వచ్చాం మేమందరం కూడా ఈ ప్రాంతానికి. ఇక్కడ నీళ్లు కాదు కదా, ఎలుకలు దూరే బొక్కల్లాగా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇదొక దుర్మార్గమైనటువంటి అభూత కల్పన చేసి ప్రజలను నమ్మించి వెలుగొండ ప్రాజెక్టు పూర్తయింది, ఓట్లు మళ్ళీ దండుకోవాలనే కార్యక్రమం తప్ప వేరే ఉద్దేశం లేదు. ఈ ప్రాంత ప్రజలు, రైతాంగం కూడా జగన్మోహన్ రెడ్డిని కానీ, వైసీపీ నాయకులను కానీ, వైసీపీ పార్టీని నమ్మే స్థితిలో వీళ్ళు లేరని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మేమందరం కూడా వచ్చే ఎన్నికల్లో రైతాంగం ప్రజలందరూ కూడా మీ బుద్ధి తెలిసిపోయింది, మీ యొక్క ప్రవర్తన తెలిసిపోయింది. కనీసం వెలుగొండ ప్రాజెక్టులో ఏం జరుగుతుందని ముఖ్యమంత్రిగా మీకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు తెలియనటువంటి పరిస్థితి ఉంది. అందరూ కూడా కలిసి ఈ ప్రాంతాన్ని మోసం చేసి దానికి కంకణం కట్టుకున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మీ యొక్క మోసపూరిత వ్యవహారాలు వచ్చే ఎన్నికల్లో ఈ జిల్లాలో జరగవు. ఖచ్చితంగా మిమ్మల్ని ఓడించేదానికి కంకణబద్దులై ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారు 2024లో రేపు జరిగే ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు jenasena తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు అవటం ఖాయం. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం. ఖచ్చితంగా ఆ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేస్తాం. ఖచ్చితంగా రైతాంగానికి ప్రజలకు సాగునీరు త్రాగునీరు ఇచ్చి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.